వేదిక మీద ఉన్న పెద్దలు, నేటి కార్యక్రమ సభాధ్యక్షులు శంకరన్న గారు, వేదిక మీద ఉన్న పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మంత్రులు, వారు తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించి అప్పుడు ఎంపీగా కీలక పాత్ర పోషించిన నాయకులు, మాజీ మంత్రివర్యులు బసవరాజ్ సారయ్య గారు, అనిల్ యాదవ్ గారు, బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారు, సభ్యులు సురేందర్ గారు, బాలలక్ష్మి గారు, బీసీ శాఖ కమిషనర్ మేడం దేవి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు చాకలి ఐలమ్మ వారసులు శ్వేత గారు, తర్వాత రామచంద్ర గారు, మా నర్సిరెడ్డి గారు, మాతో పాటు ఎమ్మెల్సీ గారు వారు, ఇక్కడ ఉన్న రజక సంఘం యొక్క నాయకులందరికీ కూడా ఆశయ్య గారితో యుక్తంగా అందరికీ పేరు పేరున మీ అందరికీ కూడా వందనాలు. చాకలి ఐలమ్మ జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. చాకలి ఐలమ్మ తెలంగాణ పోరాటానికి ఒక గుర్తు, తెలంగాణ పోరాటానికి జెండా, తెలంగాణ నిజాం వ్యతిరేక పోరాటానికి ఆనాడు గ్రామాల్లో దొరల పెత్తనం, దేశ్ముఖుల పెత్తనాలకు వ్యతిరేకంగా నిలబడి ప్రజలు చేసిన పోరాటానికి ఒక గుర్తు చాకలి ఐలమ్మ. ఆమె పోరాటం మామూలు పోరాటం కాదు. అప్పటి వెట్టి నుంచి విముక్తి కోసం మొదలుపెట్టిన ప్రయాణం తెలంగాణ ప్రజలు నిరంకుశ పాలన నుంచి, దొరల పెత్తనాల నుంచి విముక్తి కోసం చేసిన పోరాటాల కొనసాగింపుగా ఆమె నడిచింది. తాను కేవలం చాకలి వృత్తికి పరిమితం కాకుండా జీవితం బాగు చేసుకోవటానికి కొంత భూమి కౌలు తీసి దున్నుకుందాం అనుకుంటాడు. ఆ కౌలు దున్నుకొని ఆమె బాగుపడటాన్ని చూసి ఓర్వలేనటువంటి విష్ణు దేశ్ముఖులు ఆమె మీద దాడికి దిగుతారు, పంట ఎత్తుకపోవాలని చూస్తారు. నేను ఒకటేసారి చూసిన చాకలి ఐలమ్మను. అప్పుడు నేను అందరు అడుగుతుంటే ఆమె చెప్పింది ఏంటంటే, నా వడ్లు ఎత్తుకపోతానంటే నేను అడ్డం తిరిగి మొత్తం తెచ్చి మళ్ళీ నాయన ఇంట్లో పోసుకున్నా, ఏందనుకుంటున్నావు నా సంగతి అని.
అట్లాగే దుప్పలు పట్టుకొని నేను కూడా ఊరూరు తిరిగి తెలంగాణ సాయుధ పోరాటంలో నడిచిన అని చాలా ఘనంగా చెప్పుకున్నటువంటి వ్యక్తి. తెలంగాణ పోరాటం వచ్చినాకనే తెలంగాణ ప్రజల యొక్క చరిత్ర బయటకు వచ్చింది, ఒకటొకటిగా చరిత్ర బయటకు వచ్చింది. మనం ఎవరం మన చరిత్ర ఏంటంటేనే తెలియనటువంటి సందర్భం. ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం మొదలైందో అన్ని చరిత్రలు ముందుకు వచ్చినాయి. అప్పుడు చాకలి ఐలమ్మ స్ఫూర్తితో ఈ పోరాటాన్ని ముందుకు సాగించాలి అని ఊరూరికి తిరిగి మనందరం కూడా ప్రచారం చేసినాం. అదేవిధంగా ఇవాళ చాకలి ఐలమ్మ ఊరూరికి కూడా ఆమె తమ ఆశయాలకు ఆకాంక్షలకు ఒక ప్రతీకగా నిలిచింది. ఇవాళ ఇక్కడ మాత్రమే కాదు, ఊరూర్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. విగ్రహ ప్రతిష్టాపన, అన్నదాన కార్యక్రమము, సభలు, సంస్మరణలు, మొత్తం మీదనైతే ఇవాళ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఆమె పోరాట స్ఫూర్తి ఇవాళ వెలుగులోకి వచ్చింది. అంతటి ఒక పోరాటాన్ని మనం ఇవాళ గుర్తు చేసుకోవటం అంటే ఒకటే దాని అర్థం, ఒక వ్యక్తి నుంచి విముక్తి పొందటం, మనుషులుగా నిండైన జీవితాన్ని పొందటానికి బీసీలు అందరూ ఎదగాలి, అందులో చాకలి వర్గం కూడా ఎదగవలసిన అవసరం ఉంది. దానికి కావలసిన సహాయం అంతా కూడా ప్రభుత్వం నుంచి దక్కాలి. అది వెనుకబడిన తరగతుల కోసమని ప్రత్యేకంగా మోస్ట్ బ్యాక్వర్డ్ కాస్ట్ల కోసం అని చెప్పి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసింది గత ప్రభుత్వం. కానీ ఆ కార్పొరేషన్కు నిధులు లేవు. చైర్మన్ గారిని అడిగితే ఒకసారి చెప్పిండు, నేను కుర్చీకే దేవులాడుకుంటున్నా సార్, నిధుల సంగతి పక్కన పెట్టాను. ఇవాళ అదృష్టం కొద్దీ పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు ఆ శాఖ మాత్యులుగా ఉన్నారు కాబట్టి మనకు నిండుగా నిధులు కూడా మనం కేటాయించడానికి అవకాశం ఉంది. నిజమే, పోయిన ప్రభుత్వం మొత్తం ఖజానాను ఖాళీ చేసిపోయింది, వట్టి చిప్పలు చేతిలో పెట్టిపోయింది. కానీ ఉన్న నిధుల్లో తలా కొంత దక్కాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్న ప్రభుత్వం కాబట్టి తప్పకుండా మనకు న్యాయం జరుగుతుందనే విశ్వాసం నాకుంది. చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంకు బండ పైన కూడా ఏర్పాటు చేయాలి. ఒక గొప్ప పరిణామం ఏంటంటే వారి పేరును కోటి ఉమెన్స్ కాలేజీ కాదు, మహిళా యూనివర్సిటీకి పెట్టిండ్రు. అది మనం గుర్తు చేయాలి, మర్చిపోవద్దు. అది మనం వీరనారి చాకలి చిట్యాల ఐలమ్మ అనే పేరుతో దాన్ని పేరు పెట్టారు. ఆ పేరు పెట్టినందుకు ప్రభుత్వానికి నేను కూడా అభినందిస్తున్నా.
ఇది ఒక స్ఫూర్తినిస్తుంది, తెలంగాణ చరిత్రను గుర్తు చేస్తుంది, తెలంగాణ అట్టడుగు వర్గాలకు ఆత్మగౌరవాన్ని పెంచుతుంది. ఇవాళ చాకలి ఐలమ్మని ఎందుకు గుర్తు చేసుకుంటున్నామంటే అదొక ఆత్మగౌరవం. చాకలి ఐలమ్మను గుర్తు చేసుకోవటం అంటే మనం మన భవిష్యత్తుకు తొవ్వలను వెతుక్కోవటం. ఇక ఇంకొకరి మీద ఆధారపడి కాదు, మన చరిత్ర మీదే మనం ఆధారపడి అదే బలంతో ఇవాళ మనం ముందుకు సాగటానికి చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. ఇంత గొప్ప ప్రయత్నం ప్రభుత్వం కూడా పూనుకొని నిర్వహించడం, దానికి పొన్నం ప్రభాకర్ గారు ముఖ్య అతిథిగా రావటం, ఇంతమంది మీరు కూడా ఇక్కడ హాజరు కావటం ఇది గొప్ప విషయం, విశేషం కూడా. ఎక్కడ ఈ కార్యక్రమం జరిగినా మనమంతా హాజరు కావాలి. ఎందుకు హాజరు కావాలంటే మన చరిత్ర నలుగురికి తెలవాలి. మనమే లెక్క చేయనట్టుంటే మన చరిత్ర నలుగురు గౌరవించరు. కాబట్టి తప్పనిసరిగా అందరము భాగస్వాములమై ఐకమత్యంగా ఉండి ఈ చరిత్రను నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఈ చరిత్ర ఇక్కడితో ఆగకుండా చాకలి ఐలమ్మ చేసిన పోరాటాన్ని ఒక పుస్తక రూపంలో ఇదివరకు కూడా మహిళా సంఘాలు తీసుకొచ్చినాయి. వారి ఇంటర్వ్యూను ఒక 30 పేజీలు వాళ్ళు మనకు తెలియని మన చరిత్ర అనే పుస్తకంలో వారి ఇంటర్వ్యూను పొందుపరిచి వాళ్ళు పుస్తకాన్ని తేవటం, అది ప్రపంచంలోనే ఒక గొప్ప గ్రంథంగా దానికి ఒక పేరు వచ్చింది. ఆ చరిత్రను మళ్ళీ మనం గ్రంథస్థం చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఒక మంచి పుస్తకంగా కూడా తీసుకురావటానికి మరి ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. ఈ కృషికి తప్పకుండా నా వంతు సహకారం ఉంటుందని ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనటం గొప్ప అదృష్టంగా భావిస్తుంది. మరి ఒక పోరాటాన్ని గుర్తు చేసుకోవటం, నిజానికి చాలా విషయాలు మాట్లాడుకోవాల్సి ఉంది, కానీ ఇవాళ ఈ పరిమితమైన సమయంలో కనీసం ఇట్లా అందరం కలిసి గుర్తు చేసుకోవటమే చాలా గొప్ప విషయం. ఆ గుర్తు చేసుకోవటమే కాదు, ఆ స్ఫూర్తిని కొనసాగించడానికి అందరం కలిసి సంఘటితంగా ప్రయత్నం చేద్దాం. జై రజక, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ.
జోహార్ జోహార్ జోహార్. చాలా సంతోషం సార్.